బులెటిన్లో మరో BreakingNews చూస్తున్నాం. రాష్ట్ర సమగ్ర అభివృద్ధికి స్పష్టమైన దిశానిర్దేశం చేసేలా తెలంగాణ రైజింగ్ రెండు వేల నలభై ఏడు పాలసీ డాక్యుమెంట్ను రూపొందించాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఉన్నతాధికారులను ఆదేశించారు. రెండు వేల ముప్పై నాలుగు నాటికి తెలంగాణను వన్ ట్రిలియన్ డాలర్ల ఆర్థిక వ్యవస్థగా, రెండు వేల నలభై ఏడు నాటికి త్రీ ట్రిలియన్ డాలర్ల ఆర్థిక వ్యవస్థగా తీర్చిదిద్దేందుకు పటిష్టమైన రోడ్ మ్యాప్ సిద్ధం చేయాలని సూచించారు. ఈ లక్ష్య సాధన కోసం రాష్ట్ర ఆర్థిక అభివృద్ధిని మూడు రీజియన్లుగా విభజించాలని ఒక నూతన ఫార్ములాను ప్రతిపాదించారు. ఇక ఈ డాక్యుమెంటుపై జరిగిన ఉన్నత స్థాయి సమీక్షలో సీఎం మాట్లాడారు. రాష్ట్ర అభివృద్ధిని core urban region economy, peri urban region economy, rural agriculture region ఎకానమీగా విభజించి ఆయా ప్రాంతాల్లో చేపట్టాల్సిన అభివృద్ధి కార్యక్రమాలను స్పష్టంగా పొందుపరచాలన్నారు. రానున్న ఇరవై రెండేళ్లలో యువతకు మెరుగైన ఉపాధి, అందరికీ సమాన అవకాశాలు, సమీకృత అభివృద్ధి లక్ష్యంగా భవిష్యత్ కార్యాచరణ ఉండాలని చెప్పారు. అయితే ఫార్మా, ఏరోస్పేస్, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అలాగే టూరిజం, ఎంఎస్ఎంఈ వంటి రంగాల అభివృద్ధికి కీలకం కానున్నాయని ప్రభుత్వం భావిస్తున్నట్లు సీఎం తెలిపారు. పారదర్శక పాలన, సులభతర అనుమతుల వంటి అంశాలు పెట్టుబడులను ఆకర్షించడంలో కీలక పాత్ర పోషిస్తాయని, ఈ బలాలను ఆధారంగా చేసుకుని విజన్ డాక్యుమెంట్ రూపొందించాలని సూచించారు. ఈ సందర్భంగా అధికారులు తమ ప్రణాళికలను వివరించారు. మూసీ పునరుజ్జీవం విలేజ్ టూ పాయింట్ జీరో లక్ష్యంతో గ్రామాల అభివృద్ధి, regional ring road, high speed కారిడార్లు, వరంగల్, నిజామాబాద్, ఆదిలాబాద్ వంటి ప్రాంతాల్లో కూడా కొత్త విమానాశ్రయాల ఏర్పాటు వంటి అంశాలను డాక్యుమెంట్లో చేర్చనున్నట్లుగా తెలిపారు.